RAJAHMUNDRY నగరం నడిబొడ్డున రంభా ఊర్వశి మేనకా థియేటర్ల వద్ద ఉన్న సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ను బొమ్మూరుకు తరలించేందుకు కూటమి ప్రభుత్వం జీవో జారీ చేసిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. బొమ్మూరు శివాలయం రోడ్డులో ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర శ్రీ సీతారామస్వామి ఆలయానికి చెందిన నాలుగు ఎకరాల భూమిలో ఈ మార్కెట్ను అశాశ్వతంగా ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఆయన చెప్పారు.
రాజమండ్రి నగర ప్రజలు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న ప్రజల కలని తాము నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. సివి మార్కెట్ సమీపంలోని ఇయ్యపు కురుమారావు నివాసం వద్ద సోమవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది ప్రజాప్రతినిధులు మారినా పరిష్కారం కాని ఈ సమస్యను కూటమి ప్రభుత్వం సరైన రీతిలో పరిష్కరించిందని తెలిపారు. ఇది కేవలం స్థలం మార్పు కాదని ప్రజల శ్రేయస్సు కోసం చేసిన సాహసోపేతమైన నిర్ణయమని ఆయన పేర్కొన్నారు. ఈ తరలింపు రాజమండ్రిలో చరిత్రగా నిలుస్తుందని చెప్పారు. బొమ్మూరులో మార్కెట్ ఏర్పాటు చేసేందుకు అంగీకరించిన వ్యాపారులు అక్కడ విద్యుత్, రోడ్లు, కాల్వాలు, త్రాగునీరు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారని ఆయన చెప్పారు. Sri Lakshmi Ganapathi onion potato vegetable merchants association అధ్యక్షుడు టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు మాట్లాడుతూ వర్తకులు బొమ్మూరు తరలి వెళ్లేందుకు సహకరించిన దేవాదాయ శాఖ మంత్రి, కమిషనర్, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తదితరులకు కూటమి ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
సీతారామస్వామి ఆలయానికి చెందిన నాలుగు ఎకరాల భూమిలో ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ అంగీకరించి జీవో రూపంలో ఇచ్చిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. ప్రజా సమస్యలపైన స్పందిస్తూ అవగాహన చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చూపించినప్పుడే ఒక నాయకుడిగా మనకి గుర్తింపు ఉంటుంది. మొన్ననే ఈ మార్కెట్ ఒక పరిష్కారం అవుతా ఉందని తెలిసిన తర్వాత ఒక మాజీ ప్రజాప్రతినిధి మా నాయకుడు రాంబాబు గారికి చేసి, పని అయిపోయింది కదా, ఏమిచ్చారు ఏటి అని అడిగారట. ఏమిచ్చారు ఏటి అని అడిగారట. గతంలోని వీరికి తీసుకొని తీసుకొని బ్యాగులు ప్రజా సమస్యలన్నింటినీ వదిలేసి గాలికి వదిలేసి బ్యాగులు తీసుకోవడంతో ఇదే తత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. ఏపీ పేపర్ మిల్ని కూడా అలాగే నాశనం చేసేశారు వైసీపీ ప్రభుత్వం. బ్యాగులు కక్కుర్తిపడి కార్మికుల ఒక శ్రేయస్సుని గాలికి వదిలేశారు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది, కార్మికులకి అగ్రిమెంట్ చేస్తున్నాం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉన్నాం. అదేవిధంగా సివి మార్కెట్లో కూడా ఏదైనా బ్యాగులు వచ్చేసినాయా ఎమ్మెల్యేకని కంగారు పడుతున్నారు, ఉలిక్కి పడతా ఉన్నారు. బ్యాగులు కాదు, వాళ్ళు మనసు నిండా ప్రేమతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడున్న వ్యాపారస్తులు, కార్మికులు ఆశీర్వదిస్తున్నారు. అదే మాకు బ్యాగుతో సమానం.
అప్పుడు మార్కెట్ వేరు, ఇప్పుడు మార్కెట్ వేరు. పది టన్నుల లారీలు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై టన్నుల లారీలు రావడంలో బాగా కంజెషన్ అయిపోయింది, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. కానీ వ్యాపారం తగ్గింది కాబట్టి మా వాళ్ళు చాలామంది, చాలా ప్రభుత్వాలు మారినాయి, పది పదిహేను మంది కమిషనర్లు మారారు. మనకు అస్తమాన హామీలు ఇవ్వడం తప్ప మనకి వేరేది ఏం లేదు. మన ఇక్కడ తరలద్దు, మనం ఇక్కడ ఖచ్చితంగా మనం కోర్టుకు వెళ్దాం, ఇక్కడే ఉందాం అంటే ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారు. మేము దగ్గర నుంచి చూస్తాం ఎమ్మెల్యే గారిని, మాట ఇచ్చే మాట మీద నిలబడి చేసి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అని మేము అందరం మీటింగ్ చేసుకొని మాట్లాడుకుంటే ఎయిటీ పర్సెంట్ ఎమ్మెల్యే గారు నమ్మి, కుటుంబ ప్రభుత్వాన్ని నమ్మి మేము తరలి వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషనర్ గారితో, ఎండోమెంట్ కమిషనర్ గారితో, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారితో, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడి ఏదైతే నాలుగు ఎకరాలు ఉందో అగ్రికల్చరల్ని దాన్ని కమర్షియల్గా తీసుకొచ్చి మాకు ఆక్షన్కి లెవెన్ ఇయర్స్ లీజ్కి చేసి పెట్టిన అంతా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే గారు. అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు కూడా కలవడం జరిగింది. మేము గతంలో రూరల్ ఎమ్మెల్యే గారు ఆకుల సత్యనారాయణ గారు కూడా ఇక్కడి నుంచి మీరు ఏదైనా కొనుక్కుంటే షిఫ్ట్ అయ్యేటప్పుడు మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామని అప్పుడు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చౌదరి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మాకు అందరికీ సపోర్టెడ్గా ఉంటానని చెప్పడం జరిగింది. ఇదే పందాలో వీళ్ళు మజ్జి రాంబాబు గారికి నాలుగు ఎకరాలు కట్టబెట్టారు ఆదిరెడ్డి వాసు గారు అని ఏదో సంబంధం లేని పనికిరాని పత్రికలు ఏదో రాశారు. అదే ప్రజలందరూ నమ్ముతున్నారేమో, కాదు. నాలుగు ఎకరాలు Shri Lakshmi Ganapathi onion potato wholesale merchants వారికి రెండు వేల ఐదు వందల మంది బతికే కార్మికులు రోజుకి దపదపాలుగా ఒక్కొక్క సీజన్లో ఒక్కోలాగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది చుట్టుపక్కల రైతులు అందరూ ఊర్లోనే.